హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మనకు ఒక బ్రదర్ కోడిపుంజు అన్న అమ్ముతాను అని వీడియో పెట్టండి అంటే వీడియో పెడుతున్నాను. ఇది సేలం జాతికి చెందింది, షార్ట్ బిగ్ సైజు, 6 నెలలు కోడిపుంజు అనమాట. హైట్ వచ్చేసి 22 ఇంచెస్ అయితే ఉందని బ్రదర్ చెప్పాడు. అలాగే వెయిట్ వచ్చేసి 3 కిలోలకు కొద్దిగా తక్కువైతే ఉందని చెప్తున్నాడు. కాస్ట్ వచ్చేసి 3500 అయితే చెప్పాడు. కానీ మాట్లాడుకుంటే తగ్గిస్తానని బ్రదర్ అయితే చెప్పాడు. ఎవరికైనా ఇష్టం ఉంటే బ్రదర్ నంబర్ కూడా మీకు ఇచ్చాను. కంపల్సరీ బ్రదర్కు మీకు నచ్చితేనే కొనుగోలు చేయండి. ఇది అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా సెట్టూరు మండలము, అలాగే మాలేపల్లె గ్రామానికి చెందిన రైతుది. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేసి కోడిపుంజునైతే కొనుగోలు చేయవచ్చు. ఓకే మరి.